హాయ్ ఫ్రెండ్స్, అల్లూరి సీతారామరాజు జిల్లా పాండురంగాపురం గ్రామంలో ఉన్నామండి మనం. ఇక్కడ sammakka sarakka Danteshwari తల్లి అనే ఒక దేవాలయం ఉంది. ఇక్కడ ఉన్న ప్రత్యేకతలు ఏంటి, ఇక్కడ ఉన్న వారి నమ్మకాలు ఏంటి, వాళ్ళనే అడిగి తెలుసుకుందాం. ఇక్కడ అసలు ఎప్పటి నుంచి ఇక్కడ మీరు ఈ jatara చేస్తున్నారు?
అది 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాం మేము. ఏంటంటే ఇంకా sammakka sarakka అనేసి సుంకు jatara.
అంటే ఎన్ని రోజులు ఉంటుంది ఈ jatara?
3 రోజులు ఉంటుంది. 3 రోజులుగా బాగానే ఉంటుంది.
ఓకే.
ఆట పాట చేయటం.
అంటే బాగా జనాలు ఎక్కువగా కనిపిస్తారు. అంటే ఎంతమంది రావచ్చు ఈ జాతరకి ఎప్పుడు ప్రతిసారి?
వస్తారు ఒక 20.
20,000 మంది వరకు వస్తారు. అమ్మా, ఓకే. ఏంటి ఇక్కడ ప్రత్యేకత ఏంటి?
ప్రతి అయితే 20 సంవత్సరాల నుంచి అయితే మేము పడుతున్నాము. అయితే ఇంకా మించుకు లేని వాళ్ళు, ఆర్థిక పరిస్థితి ఉన్న వాళ్ళు, వ్యాపారం బాగలేని వాళ్ళు, ఒంట్లో బాగాలేని వాళ్ళు, ఇంకా చేతబడి చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ తల్లి దగ్గరకు వచ్చి మంచి చెడు అనేది చూపిస్తూ ఉంటారు. ఇలా ఏంటంటే మా అమ్మవారు వస్తుందని ఇలా మేము ఇలా ఉండటం అనేది జరుగుతుంది.
ఓకే. అంటే అమ్మవారు మీ ఒంటి మీదకి వస్తారా?
అమ్మవారు
అంటే ఎప్పుడెప్పుడు దానికి ఏమైనా ప్రత్యేకత ఉందా? ఒక వారం అని ఇట్లా ఫలానా రోజున ఇలా ఏమైనా ఉందా?
ఆదివారాలు బుధవారాలు కూర్చుంటాం మేము. ఇంకా ఆ రోజు కొంచెం చూడటం జరుగుతుంది.
అమ్మవారు పూనడం, వాళ్ళకున్న సమస్యలన్నీ తీర్చడం, ఆ నమ్మకంతో 20 సంవత్సరాలుగా ఇక్కడ jatara అనేది చేస్తున్నారు. ప్రతి సంవత్సరం ఈ jatara 3 రోజులు చేస్తారండి. ప్రతి సంవత్సరం 3 రోజులు చేస్తారు ఈ jatara. చాలా చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎంతో మంది వచ్చారండి. చాలా వైభవంగా జరుగుతుంది ఇక్కడ jatara. ఈ jatara ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు?
ఇప్పుడు ఈ jatara sammakka saralamma అలాగనే దంతేశ్వరి అమ్మవారు ఉన్నారు. ఈ 20 సంవత్సరాల నుండి ఈ పాండురంగాపురం గ్రామంలో, ఎటపాక మండలంలో, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ గ్రామ దేవతలను అందరు కలిసి కట్టుగా చేసి వీళ్ళ బాధ్యతలు నెరవేరుస్తున్నారు అందరు. భక్తులందరూ వచ్చి 20 సంవత్సరాల నుండి కనీసం సంవత్సరానికి 2 సార్లు ఈ jatara జరగబడుతుంది. అయితే సుంకు jatara అని ఉంటుంది, ఇంకొకటి పెద్ద jatara అని ఉంటుంది. అలాగే 2 సంవత్సరాలకు ఒకసారి ఈ jatara sammakka sarakka jatara దంతేశ్వరి అమ్మవారికి 2 సంవత్సరాలకు ఒకసారి jatara జరుగుతుంది పాండురంగాపురంలో.
అయితే అక్కడ చూసాం, చాలా ముడుపుల్లాగా అక్కడ కట్టి ఉన్నాయి, చాలా ఉన్నాయి. అవన్నీ ఏంటి, వాటి గురించి చెప్తారా?
ఈ దైవం ఉన్న తల్లి అమ్మవారేమో ఇళ్ళకి పోయి ముడుపులు కడతారు. గ్రామస్తులందరూ వచ్చి ఈ ద్వారం దగ్గర ముడుపులు కడతారు.
అంటే ఏ సమస్య ఉన్నా కానీ ఇక్కడ వచ్చి
ఏ సమస్య ఉన్నా కానీ వాళ్ళు కలిసి వచ్చే విధంగా ముడుపులు కడుతుంటారు ఇక్కడ.
ఈ ఊరు పెద్దగా వీళ్ళకి ఎలా సహకరిస్తుంటారు మీరు?
అని పండగ అంటే ఊళ్ళో అంతా రావటం, పందెలు వేయటం, ముహూర్తాలు వేయటం, అందరు కలిసి ఈ పండుగ చేస్తున్నాం,
కలిసికట్టుగా చేసుకుంటున్నారు.
సీతారామ జాతరకి మేము ఆయన ఆకవాహనం మాకు పలికిండు. ఆయన కోసం మేము ఇక్కడ jatara చేయటానికి వచ్చినాం.
పూర్వకాలం నుంచి వస్తున్న మా ఇల్లు వెలుపులు అండి, మా ఇంటి దేవత కంగలోలు అని పారేడు గట్ట అంటారు మాది. పారేడు గట్టలు ఈ తీసుకొచ్చి సుంకు పాండురంగపుర గ్రామంలో పండగ చేయటం జరుగుతుంది, సుంకు పండగ.
నా పేరు సక్నం శ్రీను, దుమ్ముగూడెం మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ముసలమూడి గ్రామంలో ఉంటామండి. మమ్మీని నేను ఒక ఏడవట గోత్రానికి అర్తిబిడ్డగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము.
ఈ యొక్క కంగళ విలువేల్పు ఇది కంగళ వాళ్ళది. ఈ కంగళ వాళ్ళకి ఫస్ట్ ఏంటంటే జలాచంద్రు తల్లి, మహాదేవి తల్లి, వాళ్ళు గర్భంలో పుట్టిన వాళ్ళు ఏడుగురు తమ్ముళ్ళు. ఆ ఏడుగురులో ఈ కంగాలి అనేది అంటే ఎట్లా వచ్చిందంటే వీళ్ళకు ఈ కంగళ వాళ్ళకి అంటే వీళ్ళ గోత్రం పారిగట్ట గోత్రము. వీళ్ళ విలువేలుపుకి ఈ యొక్క కంగాలి అంటే కంగాలు విలువేలుపు అనేది ఇసలింగ ఇంద్రగంగాని మొదల ఏడు మారు చిన్నమారు పెద్దమారు ఏడు కప్పులు మారిన మళ్ళా ఈ యొక్క గుడ్డలో ఉన్నది వీళ్ళ చరిత్ర. ఈ చరిత్ర పరంగా వీళ్ళ యొక్క గత ఒక ఈ యొక్క భూమి పుట్టిన కానించి విలువేలు పుట్టిన కానుంచి ఈ విలువేలుపు అనేది వాళ్ళు కొలుసుకుంటూ జరుగుతుంది. కొత్త నీళ్లు పడ్డ తర్వాత ఈ యొక్క విలువేలు పండగ చేసుకోవటం జరుగుతూ ఉంటది. ఆ యొక్క సమ్మక్క సారలమ్మ ఎంతో పవిత్రమైంది. ఆదిపరాశక్తి యొక్క మన ఆదివాసీలోని ఈ యొక్క సమ్మక్క దేవత ఈ యొక్క మేడారంలోనే వెలిసింది. ఈ మేడారం నుంచి మళ్ళీ పిల్లలు మన గ్రామాలలో బట్టి మళ్ళా ఈ ప్రతి ఒక్క మారుమూల గ్రామాలు కూడా చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. ఆ గుళ్ళు కూడా ఈ యొక్క మంగళవారం స్టార్ట్ చేసుకొని గురువారం వరకు వాళ్ళు ఆ పండుగ నిర్వహించుకుంటున్నారు. 4 రాష్ట్రాల నుండి ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ, మధ్యప్రదేశ్ నుంచి కూడా ఇక్కడ భక్త జనాలు రావడం జరుగుతుంది. ఈ యొక్క రంగరంగ వైభవంగా జాతరలు కూడా డోళ్ళతోని మేళతాలతోని ఆటపాటలతోని కూడా ఈ యొక్క పండుగని నిర్వహిస్తున్నారు ఈ యొక్క సీతారామయ్య గారు.
నా పేరు సోంది సమీర. మాది తోగ్గూడెం గ్రామం, మణుగూరు మండలం. మాకు ఒంట్లో బాగాలేనప్పుడల్లా ఇక్కడికి వస్తూనే ఉంటాను. మా అబ్బాయికి హెల్త్ బాగుండలేదు, హాస్పిటల్లో చూపించినా తగ్గలేదు వాడికి. ఇక్కడ ఈ దేవుడి దగ్గర రావడం వల్ల కొంచెం నయమైంది, బాగున్నాడు. హాస్టల్లో చదువుతున్నాడు అబ్బాయి.
Very good. ఇక్కడ ఎన్ని సంవత్సరాలు బట్టి వస్తున్నావు?
ఇక్కడికి 4 సంవత్సరాలు, 4-5 సంవత్సరాల నుంచి వస్తాను.
పాండురంగాపురం జాతరకు వచ్చాము, సమ్మక్క జాతరకి. ఈ సంవత్సరం ఫస్ట్ మంచిగా జరిగింది సార్.
ఓకే. అమ్మ నీ పేరేంది? లచ్చిగూడెమా? ఎన్ని సంవత్సరాలు బట్టి వస్తున్నా?
నాకు 20.
20 సంవత్సరాలు బట్టి. అవునా? Very good.
ప్రభుత్వం కానివ్వండి, ఇక్కడ పెద్దలు కానివ్వండి, వాళ్ళ నుంచి ఏమన్నా కోరుకుంటున్నారా మీరు గవర్నమెంట్ నుంచి?
గవర్నమెంట్ నుండి అయితే ఇంతకుముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. గతంలో తెలంగాణ నుండి అయితే తెల్లం వెంకట్రావు గారు వచ్చారు, పదెం వీరయ్య గారు కూడా వచ్చారు, మన ఆంధ్ర జడ్పీటీసీ సుస్మిత గారు వీళ్ళందరూ వచ్చి కొంతవరకు సహకరించారు. డిస్టిక్ రమాదేవి, కుంజ రమాదేవి అని, అలాగే పునేశ్వరమ్మ, ఫస్ట్ లో సీతక్క గారు కూడా సహకరించారు. శిరీష మేడం గారికి కూడా ప్రస్తుతం ఎమ్మెల్యే గారికి విన్నపము ఇవ్వబోతున్నాం.
ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారికా? ఓకే.
నెక్స్ట్ పెద్ద జాతర జరగబోతుంది కనుక ప్రభుత్వానికి కొన్ని కొన్ని విన్నపాలు ఇస్తున్నాం. దానికి మరి ఎప్పుడు వాళ్ళు మాకు సహకరించగలుగుతారు అని ఎదురు చూపులు అంతే.
ఇది ఫ్రెండ్స్, పాండురంగాపురంలో sammakka sarakka తల్లి దంతేశ్వరమ్మ jatara చూశారు మీరు. ఇలాగే ఇలాంటి మరెన్నో కార్యక్రమాలతో మీ ముందుకు వస్తాను. GST media.
Video నచ్చితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.